ఇంట్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత ఫస్ట్ డాక్టర్ విజిట్ అయితే చేయాలండి. డాక్టర్ విజిట్ చేసినప్పుడు డాక్టర్స్ అయితే ఫస్ట్ స్కానింగ్ ప్రిఫర్ చేస్తారు. ఆ స్కానింగ్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు ఈ ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూ చేయాలా వద్దు అనేది. ఎందుకంటే అది వైబిలిటీ స్కానింగ్ అండి. ఆ స్కానింగ్లోనే బేబీ యూట్రస్లో ఫామ్ అయిందా, ట్యూబ్స్లో ఫామ్ అయిందా, యూట్రస్ అవుట్ సైడ్ ఫామ్ అయిందా అనేది తెలుసుకుంటారు. అండ్ బేబీ హార్ట్ బీట్ కూడా స్టార్ట్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆ స్కానింగ్ అయితే డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. నాకు కూడా డాక్టర్స్ సజెస్ట్ చేశారు ఫస్ట్ స్కానింగే. నేను స్కానింగ్ తీసుకున్నప్పుడు నా రిపోర్ట్ అయితే బ్లైటెడ్ ఓవం అని వచ్చింది. బ్లైటెడ్ ఓవం గురించి నిన్న వీడియోలో నేను ఆల్రెడీ డిస్కస్ చేశానండి. అది చూడకపోతే ఒకసారి ఆ వీడియోని కూడా మీరు చెక్అవుట్ చేయండి. అసలు బ్లైటెడ్ ఓవం అంటే ఏంటి అనేది చెప్పాను. బ్లైటెడ్ ఓవం అంటే జెస్టేషనల్ శాక్ అయితే ఉంటుంది యూట్రస్లో, బట్ ఎంటీగా ఉంటుంది. దానిలో ఫీటల్ పోల్ కానీ యోక్ శాక్ మాత్రం ఏమి ఉండదు అనమాట. ఎంటీగా ఉంటుంది. బేబీ అనేది అసలు గ్రో అవ్వదు. దాన్నే బ్లైటెడ్ ఓవం అని అంటారు. అందుకోసమే అది మ్యాక్సిమం అబార్ట్ అయిపోతుంది అని చెప్పి డాక్టర్స్ అయితే చెప్పారు. రీజన్ ఏంటి అంటే క్రోమోజోమ్స్ అబ్నార్మాలిటీస్ వల్ల ఇలాగ జరుగుతుంది కొంతమందికి అని చెప్పి కూడా డాక్టర్స్ చెప్పారు. అయినప్పటికీ కూడా సిక్స్ వీక్ సిక్స్ వీక్సే కదా అయ్యింది, టెన్ డేస్ అయితే మెడిసిన్స్ ఇస్తాను, టెన్ డేస్ మెడిసిన్స్ వాడి తర్వాత రండి, రిపోర్ట్ని బట్టి డిసైడ్ చేద్దాము అది అబార్ట్ చేయాలా వద్దా అనేది. మ్యాక్సిమం అబార్ట్ అయిపోతుంది. మధ్యలో ఏమైనా బ్లీడింగ్ అయితే కూడా వెంటనే వచ్చేసేయండి హాస్పిటల్కి అని చెప్పి డాక్టర్ చెప్పారు. టెన్ డేస్ మెడిసిన్స్ అయితే వాడానండి. టెన్ డేస్ మెడిసిన్స్ వాడిన తర్వాత స్కానింగ్కి అయితే వెళ్ళాను. స్కానింగ్లో రిపోర్ట్ చూడండి, మీకు ఇప్పుడైతే చూపిస్తాను. అసలు నిజంగా షాక్ అయిపోతారనమాట. నేను కూడా షాక్ అయ్యాను, ఈవెన్ డాక్టర్ కూడా షాక్ అయింది, ఎంత ఎర్లీగా అసలు చేంజెస్ ఎట్లా వచ్చినాయి అనేది. అప్పుడు నాకు డాక్టర్ అయితే కంగ్రాట్స్ చెప్పారు, మీరు పేరెంట్స్ అవుతున్నారు అని చెప్పేసి. సో నేనైతే రిపోర్ట్ చూపిస్తా, ఇక్కడ చూడండి. Uterus single live intra uterine fetus seen అని వచ్చింది. Yolk sac measures three point four mm, normal size noted, fetal pole noted. Ten days back చేసినప్పుడేమో రిపోర్ట్లో యోక్ సాక్ లేదు, ఫీటల్ పోలు లేదు. బట్ ఇక్కడ చూడండి, టెన్ డేస్ తర్వాత నాకు వచ్చి యోక్ సాక్ ఉంది, ఫీటల్ పోల్ కూడా ఉంది. సిఆర్ఎల్ మెజర్స్ అంటే బేబీని మెజర్ చేశారు, హెడ్ టు టో అయితే మెజర్ చేస్తే ఎయిట్ ఎంఎం అయితే ఉండిందండి. Next gestational age six weeks five days. Ten days back చేసినప్పుడు సిక్స్ వీక్స్ టూ డేస్ వచ్చింది. అందుకే డాక్టర్ అన్నారు ఎర్లీ స్కానింగే కాబట్టి టెన్ డేస్ వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేయించారు. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా, సిక్స్ వీక్స్ ఫైవ్ డేస్, అప్పుడేమో సిక్స్ వీక్స్ టూ డేస్ వచ్చింది జెస్టేషనల్ ఏజ్. సో డిఫరెన్స్ అయితే వస్తాయి కాబట్టి కంగారు పడొద్దండి. మనం ఎప్పటి వరకు వెయిట్ చేయొచ్చు అంటే అప్ టు ట్వెల్వ్ వీక్స్ వరకు కూడా వెయిట్ చేయొచ్చు. మేమైతే ఇది కాదు కాకపోతే ఇంకా మేము వెయిట్ చేస్తాము అని చెప్పాలనుకున్నాం డాక్టర్కి. బట్ కానీ రిపోర్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. Next fetal cardiac movements noted one thirty beats per minute వచ్చింది.
అసలు నిజంగా షాక్ అయ్యారు. ఈవెన్ డాక్టర్ అయితే షాక్ అయింది, టెన్ డేస్లోనే ఇంత ఇంప్రూవ్మెంట్ అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అని చెప్పి డాక్టర్ నాకైతే చెప్పారు ఈ విషయం. నేను ఇంగ్లీష్లో వీడియోస్ కూడా చూసినప్పుడు blighted ovum success stories కానీ, అండ్ తెలుగులో కూడా ఒక ఆవిడ చెప్పారు. ఆవిడ కూడా ట్వెల్వ్ వీక్స్ వరకు కూడా వెయిట్ చేశారంట blighted ovum వచ్చినప్పుడు. అప్పుడు ట్వెల్వ్ వీక్స్ తర్వాత సక్సెస్ వచ్చింది అని చెప్పి ఆవిడ చెప్పారు. నాకైతే టెన్ డేస్లోనే చేంజ్ అయితే వచ్చిందండి. It's only God's miracle అని నేనైతే చెప్తాను. నాకు ఈడీడీ డేట్ కూడా వచ్చింది. E D D date fourteen seven two thousand twenty four based on the growth అనమాట. సో మ్యాక్సిమం నాకు జూలైలో డెలివరీ డేట్ అయితే ఉందండి. ఇది నా రిపోర్టు. సో నిజంగా నేనైతే షాక్ అయ్యాను, డాక్టర్స్ కూడా షాక్ అయిన రిపోర్ట్ ఈ blighted ovum. So పాజిటివ్గా థింక్ చేయండి, ఫస్ట్ గాడ్ని బిలీవ్ చేయండి. డాక్టర్ని అడిగినప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటి అంటే, నాకు మేము ఏదైనా కూడా రిపోర్ట్స్ని బట్టి డిసైడ్ చేస్తాము అని చెప్పి చెప్పారు. బట్ చూడండి, డాక్టర్స్ అయితే మ్యాక్సిమం అబార్ట్ అయిపోతుంది, ఇది అసలు హెల్దీ ప్రెగ్నెన్సీ కాదు అని చెప్పారు. We depend on God కాబట్టి God done miracle in my life అని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. మీరు కూడా బిలీవ్ చేయండి గాడ్ని. So I hope.